అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, మాజీ ముఖ్యమంత్రి కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి తెలియపోదాం. అయితే మాజీ ముఖ్యమంత్రి శిబు శిబు సోరెన్ కన్నుమూశారు. మూత్రపిండాల సమస్యతో బాధపడుతూ ఢిల్లీలోని గంగారాం ఆసుపత్రిలో ఆయన తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని ఆయన కుమారుడు జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. మన ప్రియనేత దిశోమ్ గురూజీ మనల్ని విడిచి వెళ్ళిపోయారు. నాకు సర్వం కోల్పోయినట్టుగా ఉంది అని ఉద్వేగపూరితంగా రాసుకొచ్చారు. ప్రస్తుతం బీహార్లో భాగమైన రామ్గఢ్ జిల్లాలోని శిబు సోరెన్ జన్మించారు. ఆయన సతీమణి పేరు రూపీ సోరెన్. ఆయనకు నలుగురు సంతానం, ముగ్గురు కుమారులు హేమంత్, బసంత్, దుర్గా సోరెన్. కుమార్తె పేరు అంజలి. రెండు వేల తొమ్మిదిలో దుర్గా సోరెన్ మృతి చెందారు. బసంత్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. సంతాల్ కమ్యూనిటీకి చెందిన శిబు సోరెన్ వామపక్ష నేత ఏకే రాయ్, కుర్మీ మహతో, బినోద్ బిహారీ మహతోతో కలిసి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జార్ఖండ్ ముక్తి మోర్చా అంటే జేఎంఎంను ఏర్పాటు చేశారు. తర్వాత ప్రత్యేక రాష్ట్రం కోసం చేసిన పోరాటంలో కీలక నేతగా ఎదిగారు. ఆ పోరాట ఫలితంగా రెండు వేల రెండు వేలలో జార్ఖండ్ రాష్ట్రంగా ఏర్పడింది. రెండు వేల ఐదులో ఆయన తొలిసారి మనకి సీఎంగా అయ్యారు. అయితే ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటికీ ఒక్కసారి కూడా పూర్తికాలం పదవిని నిర్వహించలేకపోయారు. రెండు వేల నాలుగులో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అక్కడ అదే పరిస్థితి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నాటి కేసు కారణంగా రాజీనామా చేయాల్సి వచ్చింది. అయితే తన మాజీ కార్యదర్శి హత్య కేసులో దోషిగా తేలడంతో మరోసారి కేంద్ర మంత్రి పదవిని కోల్పోయారు. ఒక హత్య కేసులో కేంద్ర మంత్రి దోషిగా తేలడం అదే తొలిసారి. అయితే ఢిల్లీ హైకోర్టు తర్వాత ఆయన్ను నిర్దోషిగా తేల్చింది. శిబు సోరెన్కు నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది. ఆయన ఎనిమిది సార్లు లోక్సభ, రెండు సార్లు రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. ఆయన మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోడీ సంతాపం తెలియజేశారు. శిబు సోరెన్ జీ అట్టడుగు స్థాయి నుంచి ప్రజా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగారు. ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. గిరిజనులు, పేదలు, అనా అణగారిన వర్గాల కోసం సాధికారత కల్పించడం కోసం కృషి చేశారు. ఆయన మరణం బాధాకరం. ఇప్పుడు ఆయన కుటుంబం, అభిమానుల గురించి నా ఆలోచనంతా. ఇప్పటికీ హేమంత్ సోరెన్జీతో మాట్లాడుతూ మాట్లాడాను. ఓం శాంతి అని మోదీ ఎక్స్ వేదికగా వెల్లడించారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.